విష్ణువు యొక్క రెండవ అవతారమైన kurma avataram గురించి తెలుసుకుందాం. సత్యయుగంలో దేవతలు, అసురులు శాశ్వత శత్రువులు. పరస్పర పోరాటమే వారి జీవన విధానం. ఒకసారి మహర్షి దుర్వాస స్వర్గానికి వచ్చి ఇంద్రుడికి ఒక పవిత్రమైన దేవదారు పుష్పం ఇచ్చాడు. కానీ అహంకారంతో కలగలిపిన ఇంద్రుడు ఆ పుష్పాన్ని తన ఏనుగు ఐరావతంపై విసిరేశాడు. ఏనుగు ఆ పుష్పాన్ని తన పాదాలతో తొక్కింది. దీనిని చూసిన దుర్వాస మహర్షి కోపంతో శాపం ఇచ్చాడు. ఇంద్రుడా, నీ ఐశ్వర్యం, నీ శక్తి, నీ ధన సంపద అన్నీ నశించిపోతాయి అని శాపం ఇచ్చాడు. ఈ శాప ప్రభావం వల్ల దేవతలు బలహీనులయ్యారు. ఇది గమనించిన అసురులు వెంటనే స్వర్గం పైన దాడికి దిగారు. బలహీనులైన దేవతలు విష్ణువు శరణు పొందారు. విష్ణువు వారితో ఇలా అన్నాడు: అమృతం పొందితే మళ్ళీ మీకు శక్తి లభిస్తుంది. అందుకోసం సముద్ర మథనం చేయాలి. కానీ అమృత మథనం చేయాలంటే అసురుల సహాయం కూడా మీకు కావాలి అని చెప్తాడు. అమృతం ఆశ చూపి దేవతలు అసురులతో మైత్రి చేసుకుంటారు. ఇక దేవతలు అసురులు కలిసి మథనానికి సిద్ధమయ్యారు. మదన దండంగా మందార పర్వతాన్ని ఎంచుకున్నారు. మదన తాడుగా వాసుకి నాగరాజును వాడారు. దేవతలు తోక భాగం పట్టారు, అసురులు తల భాగాన్ని ఎంచుకున్నారు. మదనం చేయడానికి సిద్ధం అయిన తర్వాత మందార పర్వతాన్ని సముద్రంలో ఉంచగానే అది బరువుతో మునిగిపోయింది. విచలితమైన దేవతలు మళ్ళీ విష్ణువుని ప్రార్థించారు. అప్పుడు విష్ణువు అద్భుతమైన తాబేలు రూపంలో అవతరించాడు. అంటే kurma avataram. ఒక మహత్తర తాబేలు రూపంలో సముద్రంలో దిగి తన వెనుకపైన మందార పర్వతాన్ని మోశాడు. అది స్థిరంగా నిలిచేలా చేశాడు. పర్వతం తిరుగుతూ ఉంటే విష్ణువు ఆ మదన బాధను సహిస్తున్నాడు. తాను నిశ్చలంగా నిలిచి ధైర్యానికి ప్రతిరూపంగా నిలిచాడు. మదనం ప్రారంభమయ్యింది. పదే పదే మదించగానే సముద్రం నుండి అనేక దివ్య వస్తువులు వెలువడ్డాయి. అయితే మొదట వెలువడింది హాలాహల విషం. ఈ విషం భయంకరమైంది. ప్రపంచాన్ని నాశనం చేయగల శక్తి కలది. అప్పుడు భూలోకానికి రక్షకుడైన శివుడు వెళ్ళి ఆ విషాన్ని తాగి తన కంఠంలోనే నిలిపి నీలకంఠుడిగా అవతరించాడు. అనేక దివ్య వస్తువులు ఏంటి అంటే కామధేనువు అంటే కోరికల్ని తీర్చే గోవు, ఉచ్చైశ్రవస్ అంటే శ్వేతాశ్వం, ఐరావతం తెల్ల ఏనుగు, కల్పవృక్షం అంటే కోరికలను తీర్చే వృక్షం, అప్సరసలు, చంద్రుడు, లక్ష్మీదేవి సముద్రపు కుమార్తెగా జన్మించి విష్ణువుని వరించింది. చివరగా ధన్వంతరి అమృత కలశంతో వచ్చాడు.
అయితే అమృతాన్ని చూసిన అసురులు దానిని దొంగలించేందుకు ప్రయత్నించారు. అప్పుడు విష్ణువు మోహిని రూపం తీసుకున్నాడు. అనిర్వచనీయ సౌందర్యంతో కల సుందరి రూపంలో అసురులను మాయ చేశాడు. అసురులు ఆమె అందాలకు మైమరచిపోయి మోహినినే అమృతం పంచాలని ఒప్పుకున్నారు. అప్పుడు మోహిని అమృతంని ముందు దేవతలకే పంచింది. అయితే ఇంతలో అసురులలో స్వర్భాను అనేవాడు దేవతల వేషం వేసుకొని అమృతం తాగాడు. ఇది గమనించిన సూర్యుడు, చంద్రుడు ఈ మాయ గురించి విష్ణువుకి తెలిపారు. విష్ణువు వెంటనే తన సుదర్శ చక్రంతో అతని తలను వేరు చేశాడు. తల భాగం రాహువుగా, శరీర భాగం కేతువుగా పిలువబడుతుంది. అసురులు చేసిన పనికి విష్ణువుకి కోపం వచ్చి మీరు అమృతానికి అర్హులు కారు అని రాక్షసుల్ని అక్కడి నుండి పంపించేశాడు. అలా విష్ణువు kurma avataram ఎత్తి అమృతమథనం అనే ఘట్టాన్ని విజయవంతంగా అయ్యేలా చేశాడు. ఈ కథ మనకు ఏం చెప్తుందంటే, కష్ట సమయంలో స్థిరత అనేది అత్యంత అవసరం. భక్తి శ్రద్ధతో ప్రార్థిస్తే దైవం సహాయపడుతుంది. కూర్మం అంటే జ్ఞానం, సంయమనం, స్థితప్రజ్ఞతకు ప్రతీకం. మీకు మా స్టోరీస్ నచ్చితే ఇంతటి మహనీయమైన కథలన్నీ మన హిందువులకి చేరేలాగా అందరికీ షేర్ చేయండి. Thank you.